Super star Mahesh Babu movie సంక్రాంతికి వస్తుందంటే ఆ సినిమాపై ఓ స్థాయి అంచనాలు ఉండడం సహజం. మహేష్ trivikram కాంబోలో హ్యాట్రిక్ సినిమాగా తెరకెక్కిన guntur karam కూడా అంతే అంచనాల నడుమ ప్రేక్షకుల ముందుకొచ్చింది. మరి మాస్ కల్ట్ అన్న రేంజ్లో ప్రమోషన్స్ జరిగిన ఈ మూవీ అంతే స్థాయిలో ఉందా? ఆ అంచనాలను అందుకుందా లేదా? పండక్కి సూపర్ స్టార్ ఫ్యాన్స్కి మాస్ హిట్ దక్కిందా లేదా అనే విషయాలను ఈ రివ్యూ ద్వారా తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే వైరా వెంకట సూర్యనారాయణ జనదళం పార్టీ అధినేత. అతని ఏకైక కుమార్తె వసుంధర. తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందుకొని మంత్రి పదవి దక్కించుకుంటుంది వసుంధర. అయితే ఆమె తన పెద్ద కొడుకు రమణని చిన్న వయసులోనే వదిలేసి మరో పెళ్లి చేసుకుంటుంది. అలాంటి వెంకట సూర్యనారాయణ కుటుంబానికి పాతికేళ్ల తర్వాత రమణతో ఓ అవసరం ఏర్పడుతుంది. అది కూడా తమ కుటుంబ రాజకీయ భవిష్యత్తు కోసం. అమ్మ ప్రేమకి నోచుకోని రమణ ఆ కుటుంబ అవసరం తీర్చాడా లేదా? ఆ క్రమంలో తల్లి ప్రేమని తిరిగి దక్కించుకున్నాడా లేదా? ఈ క్రమంలో రమణకి పరిచయమైన అమ్ము ప్రేమని ఎలా సాధించాడు అన్నదే గుంటూరు విశ్లేషణ విషయానికి వస్తే తెలుగు సినీ పరిశ్రమలోని టైర్ వన్ హీరోలలో సూపర్ స్టార్ మహేష్ బాబుకి సపరేట్ ఇమేజ్ ఉంది. ఆయన మాస్ సినిమాలు చేస్తే ఇండస్ట్రీ రికార్డ్స్ వచ్చి పడ్డాయి. ఇలాంటి హీరోని ఈ మధ్యకాలంలో మాస్గా చూపించడం దర్శకులు మర్చిపోయారు. దీంతో ఫ్యాన్స్ అంతా guntur karam మూవీపై చాలా అంచనాలు పెట్టుకున్నారు. టీజర్, ట్రైలర్, కుర్చీ మడతపెట్టి సాంగ్ వంటి ప్రమోషనల్ వీడియోస్ అన్నీ guntur karam పక్కా మాస్ మసాలా అన్న రీతిలోనే రిలీజ్ చేశారు. కానీ వాస్తవానికి సినిమాలో మాత్రం అంతటి మాస్ ఎలిమెంట్స్ లేకుండా పోయాయి. ఓ పక్కా గుంటూరు మాస్ కుర్రారి క్యారెక్టర్ని పక్కా తెలుగు సీరియల్లో పెట్టి తీస్తే ఆ అవుట్పుట్ ఎలా ఉంటుందో guntur karam సినిమా అలా తయారైంది. ఇది పక్కా గురూజీ పెన్ నుండి వచ్చిన అత్యంత బలహీనమైన కథ వల్ల జరిగిన డ్యామేజ్ అని మొహమాటం లేకుండా చెప్పుకోవచ్చు. trivikram సినిమాల్లో ఎమోషన్స్కి పెద్దపీట ఉంటుంది. కాకుంటే ప్రతిసారి ఒకే రకమైన కథతో ఆ మ్యాజిక్ రిపీట్ చేయొచ్చు అనుకోవడం నిజంగా అమాయకత్వం అవుతుంది. కాన్ఫ్లిక్ట్ పాయింట్ని లైటర్ వీన్లో టచ్ చేసి trivikram స్టోరీ ఓపెన్ చేసిన విధానం బాగుంది. అక్కడి నుంచి రమణ క్యారెక్టరైజేషన్ ఎంట్రీ కావడంతో guntur karam టేకాఫ్ అద్భుతంగా జరిగిందన్న ఫీలింగ్ కలుగుతుంది. అయితే అక్కడి నుంచి కథ ముందుకి నడవకుండా రమణ క్యారెక్టరైజేషన్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ పొంతనలేని అతకని సీక్వెన్స్లతో నీరసం తెప్పించే స్క్రీన్ ప్లేతో కథ నెమ్మదిగా సాగుతూ పోతుంది. ఈ గ్యాప్లో అసలు ఎమోషన్ లేని లవ్ ట్రాక్ ఆడియన్స్ కళ్ళకి కనువిందుగా కనిపించినా ఒక్క సన్నివేశంలో కూడా మనసుని హత్తుకోకపోవడం మరో మైనస్. ఫస్ట్ హాఫ్లో మిస్ అయిన ఎమోషన్స్ సెకండ్ హాఫ్లో అయినా హైలైట్ అవుతాయా అనుకుంటే ఇక్కడ కూడా ఆడియన్స్ ఓపిక పట్టక తప్పదు. ముఖ్యంగా ఒక్కో సీక్వెన్స్ పది నుండి ఇరవై నిమిషాల పాటు సాగుతూ ప్రతి చోట సీరియల్ చూస్తున్నామా అన్న ఫీలింగ్ కలిగేలా చేస్తుంది. ఈ క్రమంలో అక్కడక్కడ రమణ క్యారెక్టరైజేషన్ వల్ల కామెడీ వర్కౌట్ అయినా కథా కథనం లేని ఈ సినిమాని మరో స్థాయికి తీసుకెళ్లలేకపోయింది. ఎప్పుడైతే రమ్యకృష్ణ పాత్రకి వెయిట్ పెరుగుద్దో అక్కడి నుంచి guntur karam సరైన ట్రాక్లోకి వచ్చినట్టు కనిపిస్తుంది. కాకుంటే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోవడం, ఎలాంటి నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వని క్లైమాక్స్ కారణంగా guntur karam పూర్తిగా చప్పబడిపోయింది. నటీనటుల పనితీరు విషయానికి వస్తే guntur karam సినిమాని దర్శకుడు trivikramని మహేష్ బాబు వందకి రెండు వందల శాతం నమ్మేశారు. తన ఫ్యాన్స్ ఆకలి తీర్చేలా తాను ఓ పక్కా మాస్ మసాలా సినిమాలో నటిస్తున్నాను అన్న నమ్మకంతో ప్రాణం పెట్టి నటించారు. ముఖ్యంగా గుంటూరు స్లాంగ్లో Mahesh dialogue delivery, energy, look, acting అన్నీ అన్మ్యాచబుల్. కేవలం రమణ క్యారెక్టర్కి మహేష్ పూర్తి న్యాయం చేశాడు కాబట్టే guntur karam కాస్తైనా ఘాటెక్కింది. ఇక మహేష్ తర్వాత ఈ సినిమాలో చెప్పుకోవాల్సింది వెన్నెల కిషోర్ క్యారెక్టర్ గురించి. సినిమాని బతికించడానికి వీరిద్దరూ చాలా వరకు కష్టపడ్డారు. ఇక ప్రకాష్ రాజ్, రావు రమేష్, మురళీ శర్మ, ఈశ్వరీరావు, జగపతి బాబు, సునీల్ వంటి నటులు అంతగా మెరవలేకపోయారు. ముఖ్యంగా కథలో ఎంతో కీలకమైన రమ్యకృష్ణ పాత్రకి అసలు స్క్రీన్ స్పేస్ లేకుండా పోయింది. హీరోయిన్గా శ్రీలీల గ్లామర్కి, డ్యాన్స్లకి బాగా ప్లస్ అయింది, కానీ కథతో ఆమెకు ఎలాంటి సంబంధం లేదు. ఇక మరో హీరోయిన్ మీనాక్షి చౌదరికి ఆ మాత్రం స్కోప్ కూడా లేదు. సాంకేతిక వర్గం పనితీరు విషయానికి వస్తే trivikram సినిమాలకి మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ చాలా ప్లస్ అవుతూ ఉంటుంది. కానీ ఈసారి ఎందుకో ఆ మ్యాజిక్ మిస్ అయింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే పిఎస్ వినోద్ కూడా పనిచేశాడు, అయినా ఆ గ్రాండియర్ మాత్రం కనిపించలేదు. ఇక నవీన్ నూలి ఎడిటింగ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పాటల విషయంలో తమన్ జస్ట్ ఓకే అనిపించగా బీజిఎం మాత్రం అదరగొట్టాడు. కానీ సన్నివేశాల్లో బలం లేక అది కూడా అంతగా హైలైట్ కాలేదు. Last but not least Guruji Trivikram Srinivas గురించి చెప్పుకోవాలి. guntur karam విషయంలో ఆయన రచయితగా విఫలమయ్యారు. ఎక్కడా ఆయన పెన్ పవర్ అస్సలు కనిపించలేదు. ఈ ప్రభావం మిగతా అన్ని క్రాఫ్ట్స్పై పడింది, ఆఖరికి గురూజీ డైరెక్షన్పై కూడా. ఇక నిర్మాణ విలువల పరంగా వేలెత్తి చూపించడానికి ఏమీ లేదు. ఈ సినిమాకు ప్లస్ల విషయానికి వస్తే రమణ క్యారెక్టరైజేషన్, మహేష్ బాబు నటన, ఎనర్జీ, లుక్, శ్రీలీల అందం, డ్యాన్స్, వెన్నెల కిషోర్ సినిమాకి ప్రధాన బలం అని చెప్పొచ్చు. కథ, కథనం, ఎమోషన్స్ పండకపోవడం, trivikram మార్క్ మిస్ అవ్వడం, ఎడిటింగ్ సినిమాకి మైనస్ అని చెప్పాలి. చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే guntur karam ఘాటు తగ్గింది. ఈ సినిమాకి మేము